ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిల్ వాక్య ధ్యానము యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుతానండి. ఇరవై రెండో వచనం, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిస్తున్నాడు. దుష్టులకు నెమ్మది ఉండదని, There is no peace saith the Lord unto the wicked. So దుష్టులకు నెమ్మది ఉండదు అంటే దీని భావం ఏంటంటే, దుష్టత్వం అనేటువంటిది మనుషుల్లో ఉండేటప్పుడు వారు నెమ్మదిగా జీవించలేరు. అలజడి కలిగి ఉంటారు, ఆత్రత కలిగి ఉంటారు, అసహనం కలిగి ఉంటారు కదా. అటువంటి వారిని గురించి పరిశుద్ధ గ్రంథంలో ఇంకేం చెప్తుంటుందంటే చూడండి, యాభై ఏడో యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము ఇరవై వచనం, భక్తిహీనులు కదులుచున్న సముద్రపు వంటి వారు, అది నిమ్మలింపనేరదు. కాబట్టి సముద్రము అలలతో ఎప్పుడు కదులుతుంటుంది. మనము బీచ్కి పోతే అక్కడ హోరుమనే ఒకే శబ్దము, అలలు పైకి కిందికి పైకి కిందికి లేస్తూ ఉంటుంది. లోపల నుంచి ఏదో తీసుకొస్తుంది, బయట వస్తుంది, మళ్ళీ బయట ఉండేది లాక్కొని పోతుంది. ఇవి మనం గమనిస్తాం. కాబట్టి భక్తిహీనుల యొక్క హృదయం కూడా ఎట్లా ఉంటుందంట, సముద్రం వలె ఉంటుందంట. అంటే ఎప్పుడు అలజడి జరిగినదిగా, స్థిరత్వం లేనిదిగా, లేక కలత చెందేదిగా అనేటువంటి కార్యాన్ని మనం చెప్పచ్చు. ఎందుకంటే దాని జలములను బురదను మైలను పై పైకి వేయును. కాబట్టి సముద్రంలో ఏదైనా ఉండేటువంటిదంతా అది బయటికి కొట్టుకొని వస్తుంది, బయటికి కదా, ఒడ్డుకు వస్తుంది. అంటే దాని లోపల ఉండే బురద. ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అంటే, భక్తిహీనులలో ఉండేటువంటి బురద అంటే అసహ్యమైన కార్యము, దుర్మార్గమైన కార్యములు ఎట్లొస్తాయంట, హృదయంలోంచి కొట్టుకొని వస్తాయి అప్పుడప్పుడు. వారు వెల్లడిపరుస్తారు, వారు మాట్లాడతారు, దాన్ని ఆచరిస్తారు. అటువంటి దుర్మార్గమైన దుష్టమైన కార్యాలు జరిపిస్తారు. కాబట్టి వాళ్ళు కదులుచున్న సముద్రపు వంటి వారు అంటున్నాడు. వాళ్ళకి నెమ్మది అనేటువంటిది ఉండదు. అందుకొరకే దుష్టులకు నెమ్మది లే ఉండదని నా దేవుడు సెలవిచ్చున్నాడు. కాబట్టి దుష్టులకు నెమ్మది ఉండదు. ఎందుకంటే ఇంకా ఒక మాట చెప్తున్నాడు చూడండి, యాభై ఎనిమిదో యాభై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం, శాంతవర్తనను వారు ఎరుగరు. శాంతము లేక పీస్ఫుల్గా ఉండేది, సమాధానంగా ఉండేది వాళ్ళు ఎరుగరు. వారి నడతలలో న్యాయం కనపడదు, అన్యాయంగా నడుచుకుంటారు. దుష్టులు ఎట్లుంటారు? అన్యాయంగా నడుచుకుంటారు. చేసేదే అన్యాయము, మాట్లాడేది అన్యాయము, వాళ్ళతే మరి సంపాదించేది అన్యాయము, వాళ్ళ మార్గము, వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా అన్యాయమే. దాంట్లోనే వాళ్ళు గొప్ప చెప్పుకుంటారు. ఏం అన్యాయం, ఎట్లయినా సంపాదించాలా కదా, ఎట్లయినా సమకూర్చుకోవాలా. అయ్యో ఇతరులకు హాని కలిగించంటే, ఇతరులకు హాని కలిగించంటే నాకు లాభం కలగాల అనేటువంటి ఒక దుష్టత్వం అనేటువంటిది ఆ విధంగా ఉంటే వాళ్ళకు నెమ్మది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? లక్షలు కోట్లు ఆర్జించుకుంటారు, అయితే దాని ద్వారా నెమ్మది లేదు. ఎన్నో భయంకరమైన కార్యాలు జరుగుతాయి, చూస్తుంటున్నాం ఈ దినాల్లో.
వారి నడతల్లో న్యాయం కనపడదు. తమ వారు తమ కొరకు వంకర త్రోవలను ఏర్పరచుకుంటున్నారు. వంకర త్రోవలు, ఏది కార్యము చక్కగా చేయరు, దానికి క్రికెట్ వేసి అంటారు. అంటే షార్ట్ కట్లో ఏదైనా ఒక పని కావాలా అంటే ఎవరిని పట్టుకొని డబ్బులు ఇస్తే అవుతుంది, ఎవరిని పట్టుకొని లంచం ఇస్తే అవుతుంది, అది తొందరగా అవుతుంది, అది ఏమన్నా కానీ డబ్బులు ఇచ్చి మనం ఆర్జించుకోవాలి. ఎంత వక్రమైన దుర్బుద్ధి ఉంటుంది చూడండి మనుషుల మధ్యలో, ఆలోచించండి బాగా. కాబట్టి వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. ఒకవేళ అన్నీ కలిగి ఉండొచ్చు కానీ వానికి శాంతి కలుగదు అనేటువంటి కార్యం చెప్తుంటున్నాడు. అటువంటి వానికి అటువంటి వాటిలో నడిచేవాడు కూడా శాంతి నొందడు అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. యోబులో కూడా అదే మాట చెప్తాడు చూడండి. యోబు గ్రంథము పదిహేనో అధ్యాయములో మనం గమనించినట్లయితే, యోబు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై వచనం, తమ జీవితకాలమంతయు దుష్టుడు బాధనొందును. కాబట్టి దుష్టత్వము కలిగిన వాడు తమ జీవితకాలమంతా బాధనుంది, హింసకుని ఏర్పడిన సంవత్సరములన్నీ వాడు బాధనందును, భీకరమైన ధ్వనులు వాని చెవుల్లో వినబడును, క్షేమకాలం పాడు చేయవాడు వాని మీదికి వచ్చును. కాబట్టి ఏంటో వింతైనటువంటి కార్యాలు ఆలోచిస్తాడు, వింతైనటువంటి కార్యాలు వింటాడు, వింతైనటువంటి మాటలు రూమర్స్ ప్రాపగేట్ చేసేస్తాడు, ఏమైనా చేస్తాడు కదా. అటువంటి వారిని ఏమంటారంటే దుష్టులు, వాళ్ళకి అస్సలే నెమ్మది అనేటువంటిది ఉండదు అనేటువంటి కార్యాన్ని యోబు కూడా ఇక్కడ చెప్తున్నాడు. మరి కీర్తన నూట ఏడో కీర్తనలు ఏమంటాడంటే, నూట ఏడో కీర్తన పదిహేడవ వచనం, బుద్ధిహీనుడు తమ దుష్ప్రవర్తన చేత తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు. కాబట్టి బుద్ధి లేనివాడు తనకు తానే బాధ తెచ్చుకుంటాడు, తనకు తానే ఉపద్రవం కల్పించుకుంటాడు. ఎందుకంటే తన యొక్క బుద్ధిహీనత బయటపడుతుంది. ఆలోచనలో మరి చెప్పేటప్పుడు బుద్ధిహీనత బయటపడిన వలన ఆ బుద్ధిహీనత అనేది ఏం చేస్తుంది, తనకు తానే మరి శిక్ష తెచ్చుకునేదిగా ఉంటుంది. అందుకొరకే బుద్ధిహీనుడు తన దుష్ప్రవర్తన చేత, దుష్ట ప్రవర్తన కాబట్టి దుష్ట ప్రవర్తన ద్వారా, అతిగా గర్వించి మాట్లాడటం ద్వారా, అతిగా తృణీకరించి మాట్లాడటం ద్వారా, అతిగా ఇతరులను ద్వేషించి మాట్లాడటం ద్వారా ఇవి బుద్ధిహీన కార్యాలు. కాబట్టి ఈ బుద్ధిహీనత అనేటువంటిది ఏం చేస్తుంది, వారికి బాధ, శిక్ష కలిగిస్తుంది. అది మర్చిపోకూడదు. అట్లాగే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తాడు. అపోస్తలుడైన పౌలు చెప్పే మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక మనం గమనిస్తుంటున్నాము మూడో అధ్యాయంలో పదహారో వచనం, నాశనమును కష్టమును వారి మార్గమున ఉన్నవి, శాంతి మార్గమును వారెరుగరు, వారి కనుల ఎదుట దేవుని భయం లేదు. అది ప్రాముఖ్యమైంది. వాళ్ళు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అంటే దైవ భయం లేదు.
లేకపోతే పాప భీతి అనేది లేదు. ఏమైనా చేసుకో, ఎవరు ఎవరు మనల్ని అడిగేవారు, దేవుడా ఎక్కడున్నాడు దేవుడు అంటారు. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు వారు హృదయంలో అనుకుందరు. కాబట్టి దేవుడు లేడనుకునే వాళ్ళు ఎట్లాంటి వారు? బుద్ధిహీనులు. ప్రియమైన సోదర సోదరి, జీవితంలో ఇటువంటి కార్యములు కాదు, వంకర మార్గములు ఏర్పరచుకునే వాళ్ళు ఉంటున్నారు. అన్ని అడ్డదారులు తొక్కేసి డబ్బులు సంపాయాలి. ఎట్లాంటి కార్యాలు మనం చూస్తున్నాం చూడండి. ఇటువంటి కార్యాల మధ్యలో వారు తమ దేవుని ఎరుగరు. కాబట్టి దేవుని భయం లేనట్టు వారు ఎట్లాగుంటారంటే ఇట్లాగుంటారు. అయితే అయితే మరి మనశ్శాంతిని మనం ఎట్లాగా పొందగలము అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్టయితే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయములో ఒక మాట చెప్తుంటున్నాడు. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవాడుగా కాపాడుదువు. కాబట్టి పూర్ణ శాంతి హృదయంలో ఉండాలంటే ఏముండాలి మనం? మరి దేవుని పైన మన మనస్సు ఆనుకుని ఉండాలి. ఆయన ఆలోచనల మీద, ఆయన వాక్యం మీద, ఆయన వాగ్దానాల మీద, ఆయన యొక్క మార్గాల మీద మనం యోచన. కాబట్టి వారిని పూర్ణ శాంతి గలవాని కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం, దేవుని భయం లేని వారు దుర్మార్గులు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన ఏం చేస్తాడు? అలజడి జరిగినట్టు మన హృదయంలో సమాధానం స్థిరపరుస్తాడు. ఆయన నిత్య సమాధానం, శాంతిని మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు అనేటి కార్యాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి ఈ సమాధానం, ఈ శాంతి ఎంత గొప్పదంటే ఇది గొప్ప సమాధానం అంటున్నాడు కదా. చూస్తున్నాం కూడా కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై ఐదో వచనంలో, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలుగును, వారు తూలి తొట్టిల్లటకు కారణం లేదు. కాబట్టి నీ ధర్మశాస్త్రమును, నీ వాక్యమును, నీ యొక్క మాటలను, అంటే దేవుని మాటలు, దేవుని వాక్యము వినే వాళ్ళకు ఏం కింద పడాల్సిన అవసరమే లేదు, అలజడి చెందాల్సిన అవసరమే లేదు. సమాధానం, ఎటువంటి సమాధానం అంట? ఎంతో గొప్ప నెమ్మది, మనసులో హృదయంలో నెమ్మది కలిగిన వారు ఉంటారు. అలజడి లేదు అట్లా, దుష్టులకు అట్లా లేదు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఈ యొక్క నెమ్మదిని నువ్వు పొందుతున్నావా? అట్లా లేకపోతే ఇప్పుడే యేసు ప్రభు దగ్గరికి రా. ఆయన నీకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఆయన చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాడు కదా. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో ఏమంటాడు? శాంతిని లేక సమాధానాన్ని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినటువంటి శాంతి నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయంలో కలవరపడనీయకుడి. కాబట్టి మీ హృదయంలో కలవరపడనీయకుడి, విరవనీయకుడి, నెమ్మది లేకుండా ఉండొద్దు, నా యందు విశ్వాసం ఉంచుతున్నాను. అప్పుడు ఏం చేస్తాను నేను? ఆయన మనకు సమాధానం ఇస్తాడు. ఆ సమాధానం అంతరంగంలో ఎవరు తీసివేయలేనటువంటి సమాధానం, ఎవరు కూడా ఎప్పుడే కానీ తీసివేయలేనటువంటి సమాధానం ఇస్తాడు ఆయన. అన్ని సందర్భాల్లో, దుఃఖములు, కష్టములు, వ్యాధులు, బాధలు, అన్ని సందర్భాల్లో మనకు సమాధానం ఇస్తాడు.
అయితే దుష్టులు ఎంత కలిగి ఉన్నప్పటికీ కూడా అసమాధానము, అశాంతి, అలజడి కలిగిన వారు ఉంటారు. మరి మరి చూసినట్లయితే ఆయన ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డ వారు ఎట్లాగుంటున్నారు? ఆయన మీద తన మనసు ఉంచిన వారు ఎట్లాగుంటున్నారు? నెమ్మదిగా ఉంటున్నారు. ఏ దేనికి భయపడాల్సిన అవసరం లేదు, దేవుడే నా కార్యములు చూసుకునేవాడు అని నెమ్మదిగా సమాధానంతో లోకంలో జీవించాలనుకుంటారు. కాబట్టి అటువంటి సమాధానం నీవు నేను పొందాలంటే యేసు ప్రభు మీద మీ యొక్క మనసు ఉంచండి. ఆయన దగ్గర మీరు రండి. ఆయన వాక్యాన్ని మరి చదివి దాని ద్వారా మనకు నెమ్మది పొందాలని ప్రభునామమున వేడుకుంటున్నాను.